హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు శుభవార్త రావడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సంబంధించి ఎగ్జామ్స్, స్కిల్ టెస్ట్ పెడుతున్నారు. అది ఎవరికి పెడతారు, అలాగే మెసేజ్లు కూడా వస్తున్నాయి, ఎవరికి వస్తున్నాయి, ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్స్ ఉంటాయి, అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కౌశలంలో రిజిస్టర్ అయ్యి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం ఉన్న నిరుద్యోగులందరికీ సంబంధించి స్కిల్ టెస్ట్ల షెడ్యూలు విడుదలైంది. ముఖ్యంగా డిప్లొమా లేదా గ్రాడ్యుయేషను పూర్తి చేసుకున్న వారికి మొదటగా అసెస్మెంట్లు జరగబోతున్నాయి. పరీక్షలు డిసెంబర్ 2 నుంచి ప్రారంభమవుతాయి మరియు ప్రతి సచివాలయంలో రోజుకు 2 స్లాట్లు ఉంటాయి. మార్నింగ్ స్లాటు సాధారణంగా 11 లేదా 12 గంటల సమయంలో ఒక గంట పాటు ఉంటుంది మరియు ఆ రోజు ఒక్కో అభ్యర్థికే ఆ స్లాట్లో అసెస్మెంట్ పొందుతాడు. ఈమెయిలు, వాట్సాప్ ద్వారా లేదా సచివాలయం స్టాఫ్ కాల్ ద్వారా పరీక్షకి 48 గంటల్లోపు మిమ్మల్ని నోటిఫై చేస్తారు. రిపోర్టుకు 15 నిమిషాల ముందు కేంద్రానికి చేరుకోవాలని సూచిస్తున్నారు. రాబోయే అసెస్మెంట్లో మొదటి 45 నిమిషాల స్కిల్ టెస్ట్ ఉంటుంది. గణితం, ఇంగ్లీషు, లాజికల్ కంప్యూటర్ సంబంధిత బహు ఎంపిక ప్రశ్నలు 30 ప్రశ్నలు ఉంటాయి. ఒకసారి ఎంచుకొని సేవ్ చేసి నెక్స్ట్ చేయాలి. అంటే మ్యాథ్స్కి సంబంధించి, ఇంగ్లీష్కి సంబంధించి, కంప్యూటర్కి సంబంధించి క్వశ్చన్స్ ఇచ్చి అందులోని ఆప్షన్స్ కూడా ఉంటాయి. అందులో మనం ఏదో ఒక ఆప్షన్ ఎంచుకోవాలి. ఆ తర్వాత 15 నిమిషాల కమ్యూనికేషన్ టెస్ట్ ఉంటుంది. ఇది మీ నోటితో ఆడియో వినిపించి హెడ్ ఫోన్ మైక్ ద్వారా మీ సమాధానం రికార్డు చేయాల్సి ఉంటుంది. అంటే ఇంగ్లీష్లో ఒక క్వశ్చన్ ఆడియో రూపంలో అడుగుతారు. మీరు మీ నోటితో ఇంగ్లీష్లో ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి. పరీక్షల ముందు మీ ప్రొఫైల్ పూర్తి చేసి రీఅసెస్మెంట్ కోసం రెజ్యూము తప్పనిసరిగా అప్లోడ్ చేయండి. ఆధారు, ఫోను, విద్యా సంబంధిత వివరాలు, అనుభవం, ప్రాజెక్టు సర్టిఫికెట్లు మొదలైనవి కలిపి పూర్తి చేయాలి. ప్రొఫైలు అప్డేట్ తర్వాత రెజ్యూము తయారవుతుంది. పరీక్షలు పూర్తయిన వెంటనే మార్కులు, సర్టిఫికెట్లు మరియు జాబ్ రికమెండేషన్లు మీ ప్రొఫైల్ ఆధారంగా ఉత్పత్తి అవుతాయి. అసెస్మెంట్ పూర్తి చేశాక మీకు పాయింట్లు, సర్టిఫికెట్లు వస్తాయి. ఇవి జాబ్ అప్లికేషన్లలో ఉపయోగపడతాయి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.